అందరికీ నమస్కారం అండి. ఆత్మగౌరవం అనేది మనుషులకే ఉంటుందనుకుంటాం, కానీ జంతువులకు కూడా ఉంటుంది. అదేంటో ఈ కథ ద్వారా నంది విశాలుడు నిరూపించాడు. నంది విశాలుడు అంటే ఎవరు కాదండి, ఒక వృషభం. ఒకప్పుడు గాంధారి నగరంలో ఒక బ్రాహ్మణునికి ఒక ఆవు దూడ దక్షిణంగా లభించాయి. ఆవు కొన్నాళ్ళకు చనిపోయింది. బ్రాహ్మణుడు దూడని మంచి ఆహారం ఇస్తూ దానికి నంది విశాలుడు అని పేరు పెట్టాట. అది కూడా చక్కగా దృఢంగా తయారయ్యి ఎలాగైనా తన ప్రేమతో చూసుకున్న బ్రాహ్మణునికి సహాయం చేయాలనుకుంది. వెంటనే తనకు ఆహారం పెడుతున్న బ్రాహ్మణుని చూసి, అయ్యా, మీరు రేపు సంతలో గోసంపద ఉండే శ్రేష్ఠితో 100 బండ్లు గల ఇసుక బండ్లను లాగలదని 1000 వరహాలకు పందెం కాయండి అని చెప్పింది. బ్రాహ్మణుడు సంతకు పోయి తన వృషభం గురించి, నా వృషభంతో సమానమైన వృషభం వేరొకటి లేదు, 100 బండ్లు ఇసుకను ఏకదాటిగా లాగగలదు. 1000 రూపాయలు పందెం కాశాడు శ్రేష్ఠితో. మరుసటి రోజే పందెం కాసే సమయం వచ్చింది. వెంటనే తన నంది విషాన్ని చక్కగా ముస్తాబు చేయించి 100 బండ్లు ఇసుకగల బండ్లను ఒకదానికొకటి పేర్చికట్టి దాని యొక్క పగ్గాల మీద కూర్చొని లాగవేమొద్దు అన్నాడు. కనీసం ఆ బండి కొద్దిగైనా కదలలేదు. 1000 నాణేలు పందెంలో ఓడిపోయాడు. శ్రేష్ఠి గెలిచాడు. విచారంగా ఇంటికి వచ్చిన బ్రాహ్మణ్ణి చూసి, అయ్యా, మీరు విచారిస్తున్నారా అని అడిగాడు నంది విశాలుడు. విచారం కాకపోతే సంతోషించమంటావా నువ్వు చేసిన పనికి అంటూ కోపంగా ఆవేశపూరితుడయ్యాడు. అయ్యా, అలా కోపడకండి, దానికి మీరే కారణం. అయ్యా, మీరు నన్ను అవమానపరిచారు, ప్రేమగా అనలేదు. నన్ను అలాగ అవమానపరిచేసరికి నాకు ఆత్మగౌరవం దెబ్బతిందయ్యా అని ఆ నంది విశాలుడు అన్నాడు. రేపు 2000 వరహాలకి పందెం కాయండి, కానీ నన్ను అవమానపరచకూడదు సుమా అంటూ ఆ నంది విశాలుడు చెప్పాట. పందానికి రెడీ అయ్యాడు బ్రాహ్మణుడు. 100 బండ్లు ఇసుక బండ్లను ఒకదానితో ఒకటి కట్టి బ్రాహ్మణుడు నంది విశాలుడు యొక్క వీపును ప్రేమతో నిమిరి లాగమ్మా అన్నాడు. అనగానే ఆశ్చర్యంగా ఆ బండి 100 క్రోసులు ముందుకు దూరం పోయింది. శ్రేష్ఠి ఓడిపోయాడు. అంతేకాదు, అది చూడ్డానికి వచ్చిన ప్రేక్షకులందరూ తలో బహుమానం ఇచ్చారు ఆ బ్రాహ్మణుడికి. చూసారా, మన మనుషులకే కాదు జంతువులకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది. జంతువుల్ని ప్రేమిద్దాం, ప్రేమగా వాటిని చూసుకుందాం. జై శ్రీకృష్ణ.